నెల్లూరు నగరంలోని జర్నలిస్టు క్లబ్లో జనసేన నేత, రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం అధ్యక్షుడు పోతురాజు టోనీబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన జనసేన నాయకులతో కలిసి స్పెషల్ డ్రైవ్ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం టోనీబాబు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిని గెలిపించుకునేందుకు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవడం గొప్ప విషయమన్నారు. ప్రజలందరికీ జనసేన తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ ఎన్నికల్లో జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానుల కృషి ఎంతో ఉందని తెలిపారు. ఇందుకే రాష్ట్రంలో ఓటింగ్ శాతం బాగా పెరిగిందన్నారు. 110 నుంచి 125 స్థానాల వరకు కూటమి అభ్యర్థులు విజయం సాధించబోతున్నారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. జూన్ 4న విడుదలయ్యే ఫలితాల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ 70,000కు పైగా మెజారిటీతో విజయం సాధించడం ఖాయమని టోనీ అన్నారు. ఈ సమావేశంలో షాన్వాస్, సుబ్బు, షఫీ, షఫీహరన్, కరణ్, బాబు తదితరులు పాల్గొన్నారు.
3 రోజుల క్రితం మన రాష్ట్రంలో ఎలక్షన్స్ జరిగాయి. ఆ ఎలక్షన్స్లో ఎక్కువ శాతం 82% పైన ఓటింగు పోలవడం జరిగింది. ఎలక్షన్ కమిషనరు నిన్న ఉదయము పోలింగ్ సరళి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఎక్కువ శాతం యువకులు, విద్యార్థివంతులు, మేధావులు, మహిళలు ఎక్కువ శాతం కూటమిని బలపరిచినందుకు, అదేవిధంగా అనేక ప్రాంతాల నుంచి హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, మైసూరు, ఢిల్లీ అనేక ప్రాంతాల నుంచి అందరూ వచ్చి ఓటును వినియోగించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు ఆయుధాన్ని మీకు ఇస్తున్నానని చెప్పడం జరిగింది. ఈరోజు నిజమైన వ్యక్తులకు ఈరోజు ఓటు వేసి గెలిపించారని నేను మనస్ఫూర్తిగా మేము నమ్ముతా ఉన్నాం. అందులో మా జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎంతో కృషి ఉంది. ఈ 13 జిల్లాల్లో జనసేన పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఒక స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టి 4 నెలల నుంచి రాత్రి పగలు ప్రతి కుటుంబాన్ని కలిసి కూటమిని గెలిపించాలని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి అర్థించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ఓటింగ్ సరళి ఏ విధంగా పెరిగిందో మీరు చూశారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా రేపు కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. 110 నుంచి 120 స్థానాలు కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈరోజు ఒకసారి చూస్తే ఎక్కడ చూసినా గతుకులు, ఎక్కడ చూసినా మద్యం ఏర్లై పారుతూ ఉంది, ఎక్కడ చూసినా కరెంటు బిల్లులు, అదేవిధంగా చెత్త పన్ను, ఇంకా అన్ని చూసుకుంటే విద్యార్థులకి ఈరోజు సరైన ఉద్యోగం లేక టీ షాపుల్లో కావచ్చు, అదేవిధంగా మెకానిక్ షాపుల్లో కావచ్చు, ఆటో తోలుకునే పరిస్థితుల్లో ఉన్నారు.
ఈరోజు అటువంటి వాళ్ళంతా ఈరోజు తిరగబడ్డారు. ఖచ్చితంగా కూటమి గెలిపించుకోవాలి, కూటమి వస్తే మన జీవితాలు బాగుంటాయి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూటమికి ఓటు వేయడం జరిగింది. ఈరోజు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి మేము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈరోజు సొంత ఖర్చులతో హైదరాబాద్ నుంచి 2-3 బస్సులు వేసుకొని సొంత ఖర్చులతో యువకులు వారు అమూల్యమైన ఓటును నెల్లూరు జిల్లాలో ఉపయోగించుకున్నారు. ఆ విధంగా అనేక ప్రాంతాల్లో సొంత ఖర్చులు పెట్టుకొని చెన్నై, బెంగళూరు నుంచి వచ్చారు. వారందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము 4 నెలల నుంచి రాతనక పగలనక మేము అనేక మందితో మోటివేషన్ చేసుకుంటూ కూటమిని గెలిపించాలి. పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చింది ఒకటే మాట, రాష్ట్ర భవిష్యత్ కోసం మనం తగ్గుతున్నాం, మనం కూటమిగా ఏర్పడుతున్నాం, కూటమిని గెలిపించుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధానాన్ని మేము తీసుకొని ఆచరించడం జరిగింది. ఈరోజు అందులో ఖచ్చితంగా మేమంతా కూటమికి మద్దతుగా నెల్లూరు జిల్లాలో ఈరోజు ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఉన్నతమైన మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పినప్పుడు ప్రతి ఒక్కరూ ఆయనకు బాసటగా నిలబడి ఓట్లు వేయడం జరిగింది. నారాయణ గారికి కావచ్చు, అటు నుంచి కావలి, ఉదయగిరి, ఆత్మకూరు, అదేవిధంగా కోవూరు ప్రాంతాల్లో, ఈ పక్క ఉమ్మడి జిల్లా వెంకటగిరి, గూడూరు, సర్వేపల్లి, అదేవిధంగా సూర్యాపేట ప్రాంతాల్లో ఈ 10 నియోజకవర్గాల్లో ఎక్కువ శాతం యువకులు, మహిళలు ఎక్కువ శాతం ఓట్లు వేయడం జరిగింది. వారందరికీ మేము శిరసు ఉంచి నమస్కరిస్తున్నాం. ఈరోజు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో 50,000 నుంచి 70,000 పైచిలుకు మా నాయకుడు గెలవబోతున్నాడు. ఇది ఖచ్చితంగా మేము బల్లగుద్ది చెప్పగలుగుతాం. మా నాయకుడు 50,000 నుంచి 70,000 మెజార్టీతో గెలవబోతున్నాడని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఓటర్ సరళి 86% పై వరకు ఓటర్ సరళి అక్కడ జరిగింది. అక్కడ రాత్రి 2 గంటల దాకా అనేక మంది క్యూలో ఉంటూ ఓట్లు వేయడం జరిగింది. వారు నిజంగా పవన్ కళ్యాణ్ గారు వస్తే మా జీవితాలు మారుతాయి, పిఠాపురంకి మంచి జరుగుతుందని చెప్పి అక్కడ ప్రజలు ముక్త కంఠంతో పవన్ కళ్యాణ్ గారు ఓటు వేయాలని చెప్పి ఓటు వేయడం జరిగింది. అదేవిధంగా 3 రోజులను చూస్తుంటే వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా దాడులు చేస్తున్నారో ఒకసారి మీరు చూడండి. ఈరోజు మీడియాల ముందుకు వచ్చి పులుల్లాగా సింహాల్లాగా గర్జించే వాళ్ళు కూడా పిల్లుల్లాగా మౌనంగా మాట్లాడుతూ ఉన్నారు. ఓటర్ల సరళి అర్థమైపోయింది. ఓటు వేసినది ఎవరికో అని చెప్పి ఆ నాయకులకు కూడా అర్థమైంది. ఖచ్చితంగా మా party Janasena party, TDP, BJP, NDA కూటమి 110 నుంచి 160 స్థానాలు మనము గెలవబోతున్నామని ఈ సందర్భం తెలియజేస్తూ, అదేవిధంగా మొన్న మన నెల్లూరు జిల్లాలో వెంకటగిరి నియోజకవర్గంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూల్చివేశారు. ఖచ్చితంగా దాన్ని ముక్త కంఠంతో మేము ఖండిస్తున్నాం. అక్కడ 20 తేదీ మేము నెల్లూరు జిల్లా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులంతా ఆ ప్రాంతానికి వెళ్ళి ఆడ మహాధర్నా కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నాం. అక్కడ కూడా మీడియా మిత్రులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, అనేక మంది తరలి రావాలని ఈ సందర్భం తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి సెలవు తీసుకుంటూ జై జనసేన, జై హింద్, జై భీమ్.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.